కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్ పట్టణంలో స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు గాను ఆకాంక్ష హాట్ పేరిట 3 రోజుల ప్రదర్శన అమ్మకపు మహోత్సవాన్ని జిల్లా కలెక్టర్ రాజర్షి షా ప్రారంభించారు. ఆదిలాబాద్ టీటీడీ కళ్యాణ మండపంలో ఆకాంక్ష హాట్ ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వివిధ స్టాల్స్ సందర్శించి అక్కడ ఏర్పాటు చేసిన ఉత్పత్తులు, తయారీ విధానాల గురించి జిల్లా కలెక్టర్ వివరంగా అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రదర్శనలో జిల్లా మహిళా స్వయం సహాయక బృందాలు, ఆదివాసీ కళాకారులు, గ్రామీణ పారిశ్రామికులు తయారు చేసిన సాంప్రదాయ తినుబండారాలు, ఔషధ గుణాలు ఉత్పత్తులు, చేతితో తయారు చేసిన వస్త్రాలు, సాంస్కృతిక అలంకరణ వస్తువులు, జూట్ బ్యాగులను ఉంచారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు ఆకాంక్ష హాట్ను సందర్శించి స్థానిక కళాకారులు ఉత్పత్తులను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. గ్రామీణ పారిశ్రామికులను ప్రోత్సహించడంతో పాటు వారు తయారు చేసిన స్థానిక ఉత్పత్తులను చూసి కొనుగోలు చేసి వారికి మద్దతు ఇవ్వాలన్నారు. ఈ సందర్భంగా ఆదివాసీ కళాకారుడు మెస్రం రాము మాట్లాడుతూ ఆకాంక్ష హాట్ ద్వారా మారుమూల ప్రాంతాల కళాకారులకు ప్రోత్సాహం లభిస్తుందన్నారు. తమ ఉత్పత్తులకు దేశవ్యాప్త గుర్తింపుతో పాటు అమ్మకాలకు ప్లాట్ఫామ్ లభించిందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నీతి ఆయోగ్ అధికారి రాహుల్, జిల్లా పరిషత్ CEO Jitender Reddy, DRDO Ravinder, జిల్లా సంక్షేమ అధికారిని మిల్కా రాథోడ్ తదితరులు పాల్గొన్నారు.
టీటీడీ కళ్యాణ్ మండపంలో ఆకాంక్ష హాట్ వోకల్ ఫర్ లోకల్ ఈ యొక్క హాట్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. మన జిల్లాలోనే మెప్మా ద్వారా కానీ, సర్ప్ ద్వారా కానీ, ఆదివాసీ కల్చర్ సంబంధించిన కానీ, గిరిజన్ కల్చర్ సంబంధించిన కానీ, ఇతరత్ర అన్ని ప్రొడక్ట్స్ కూడా మన జిల్లాలో ఏవైతే తయారవుతుంది వాటి సంబంధించిన వోకల్ ఫర్ లోకల్ కింద ఈ స్టాల్స్ పెట్టడం జరిగింది. దీనికి ముఖ్యంగా మాకు నీతి ఆయోగ్ నుంచి కూడా ఇది సపోర్ట్ కూడా రావడం జరిగింది.
నా painting, tribal painting, Gond painting, మా కల్చర్ గురించి, మా ట్రెడిషనల్ ఏమో మా సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలు, దాన్ని బట్టి పెయింటింగ్ వివరిస్తున్నాను, వేస్తాను పెయింటింగ్.